నమస్తే అందరికి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయని మా వాళ్ళు అయితే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు. మేమైతే చిన్న షాపింగ్ అయితే వచ్చినాం మెదక్కి. చలి బాగా వేస్తుందని ఒక స్వెటర్ అయితే తీసుకున్నాం. రేపు ఎలక్షన్స్ కాబట్టి మేమైతే ఊర్లో మొత్తం జాగారం చేసినాం నైట్ అంతా మా దోస్తుగాళ్ళందరం కలిసి మంట పెట్టుకొని. ఎలక్షన్ లో మా ఫ్రెండ్ గాడైతే sarpanch గా పోటీ చేసిండు. వాడి కోసం అయితే వాళ్ళ గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చిన. ఈ రోజు వాడు గెలుపు అయితే ఖాయం. అదయ్యాక మా గ్రామ పంచాయతీ ఎలక్షన్ దగ్గరికి అయితే వచ్చినాం. మేమంతా అయితే మేము సపోర్ట్ చేసే అభ్యర్థి కోసం అయితే రోజంతా ఉండాలని ఫిక్స్ అయిపోయినాం మా యూత్ అందరు కలిసి. ఈ ఎలక్షన్స్ అయితే చాలా టఫ్ గా జరుగుతున్నాయి ప్రతి ఒక్క దగ్గర. తర్వాత నేనైతే వెళ్ళి నా ఓటు అయితే సద్వినియోగం చేసుకున్నా. అదయ్యాక మేమైతే మా యూత్ వాళ్ళందరితో కలిసి వాళ్ళు ఓటు వేసింది చూపించారు. మేమైతే అందరం కలిసి ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాం. మా ఆపోజిట్ పర్సన్ కి అయితే చాలా కాలినట్టుంది. తర్వాత ఏముంది, మా అనుకున్న అభ్యర్థి మాత్రమే sarpanch గా గెలుపొందాడు. అసలు సెలబ్రేషన్ అంటే మామూలుగా లేదు మన దగ్గర. తర్వాత అయితే మా ఫ్రెండ్ గాడి గ్రామ పంచాయతీకి అయితే వెళ్ళినాం మేమందరం కలిసి. అక్కడ చూసి అసలు తక్కువ మెజారిటీతోనే మావాడైతే హిట్ కొట్టేశాడు. జస్ట్ వాడి సక్సెస్ కాదు, ఊరు వాళ్ళందరి సక్సెస్. అందరూ అయితే ఆనంద బాష్పాలతో మునిగిపోయారు. తర్వాత మేమైతే క్రాకర్స్ కాల్చి ఫుల్ సెలబ్రేషన్ చేసుకున్నాం. Thank you. Subscribe our channel, like and share.